హలో హాయ్ అండి. ఇప్పుడు మనం అయితే కనుక కార్తీక మాసంలో ఉన్నాము. కార్తీక మాసం అంటే కార్తీక మాసం దేవంగుల వనభోజన విందులో అయితే ఉన్నామండి. చాలా చక్కగా ప్రతి సంవత్సరం కూడా దేవంగుల వన సమాహారం అయితే ఈ విధంగా అయితే జరుగుతుంది. కొన్ని వేల మంది అయితే ఇక్కడికి వస్తారు. చుట్టుపక్కల నుంచి కూడా చాలా సంతోషంతో అయితే ఈ దేవంగుల వనభోజనానికి అయితే వస్తారండి. చాలా కన్నుల విందుగా అయితే జరుగుతుంది. అందులో ఇప్పుడు ఇక్కడ కానీ పెళ్ళి చూపులు లాంటివి కూడా జరుగుతుంటాయి. మ్యాచింగ్స్ అయితే జరుగుతుంటాయి కొన్ని కొన్ని. దేవంగుల చుట్టుపక్కల ఎక్కడ ఏ ఊళ్ళో ఉన్నా సరే ఇక్కడ దేవంగుల వనభోజనాలు అంటే కనుక చాలా సంతోషంగా ప్రతి ఒక్కరూ కూడా వస్తారు. చూడండి ఎంత సంతోషంగా అయితే చాలా హ్యాపీగా అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరము కూడా ఈ విధంగానే జరుగు జరుగుతుందండి. మీరు ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. చూశారు కదా ఎంత చక్కగా జనాల సందోహంతో ఈ ఈ విధంగా అయితే జరుగుతున్నది. కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం ఇక్కడ శివునికి కూడా చక్కగా ఇక్కడైతే అలంకారం చేసి పూజలు అయితే చేస్తారు ప్రతి ఒక్కరూ కూడాని. ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయాలి కాబట్టి ఉసిరి చెట్టు కింద భోజనాలు అయితే భుజిస్తారు. చూడండి మనకైతే ప్రతి ఒక్కరూ కూడా బంధువులు కలవటం, మాట్లాడుకోవటం చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. ముఖ పరిచయం అది ప్రతిదీ కూడా చాలా హ్యాపీగా మనం అయితే ఉంటుంది. చాలా చక్కగా అయితే ఉంటుంది. పిల్లలకి గేమ్స్ అవి పెడతారు, డ్రా ఇది కూడా పెడతారు. మనకు కూపన్స్ ఇస్తారు. ఆ కూపన్కి మన కూపన్ మీద మన పేరు, అడ్రస్, ఫోన్ నెంబర్ వేస్తే డ్రా చేస్తారండి. ఆ డ్రా వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ కూడా ఇస్తారు. భోజనాలు అయితే చాలా చక్కగా చాలా బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి చాలా చక్కగానే. చూడండి ఎవరికి ఏ లోటు లేకుండా లేదు అనేది విధానం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చక్కగా భోజనం అయితే చేసి వెళ్తారు. చక్కగా దేవంగులండి, దేవంగుల వనభోజనాలు చాలా చక్కగా అయితే ఉంటాయి. చూడండి ఈ విధంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తారు భోజనశాల దగ్గర చక్కగానే. చూడండి ఆ కార్తీక దామోదరుని, ఆ లక్ష్మీనారాయణని, ఆ శివుని ప్రతిరూపాన్ని పెడతారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వచ్చి నమస్కారం చేసుకుని అలా చక్కగా సరదాగా కొంచెం సెల్ఫీస్ అయితే తీసుకుంటారు. చూడండి స్వామివారిని అయితే ఎంత చక్కగా అయితే అలంకారం చేసి ఇక్కడ ప్రతిష్ఠించినట్టుగా పెట్టారు. ఇది చూడండి ఈ శివుని విగ్రహం అయితే ఎంత అపురూపంగా చాలా కన్నుల విందుగా మనకి అంత వైభవంగా అయితే ఉన్నారో ఆ స్వామి చాలా చక్కగాని. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఈ స్వామి విందు కోసం ఎదురు చూస్తుంటారు. కార్తీక మాసం అంటే ఆ నందీశ్వరుడు చూశారు కదా, ఎంత చక్కగా స్వామిని దీక్షగా చూస్తూ ఉన్నారు. చూడండి ఎంత బాగున్నదో, చాలా కనుల విందుగా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే జరుగుతాయండి దేవంగుల వనభోజనాలు. చూస్తుంది చాలా చక్కగా ఉంటాయి రాజమండ్రిలో.
ఇంకా చాలా వీడియోస్ అయితే పెడతానండి. ప్రతిదీ కూడా ఎక్కడ పూజ జరిగినా ఎక్కడ ఏం జరిగినా సరే. ఇప్పుడు మనకు ఆర్ట్స్ కాలేజీ గేట్లో శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతున్నది. టీవీ ఫైవ్ వారిచే చాలా కన్నులు కన్నులు విందుగా అయితే ఉంటుంది. కొన్ని వేల జనం అయితే వస్తారండి. మీకు ఆ వీడియో కూడా పెడతాను నేను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోస్ అన్నీ చూసే అవకాశం అయితే ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది ఏంటి అన్నదిని కూడాని. ఒకరిని ఒకరు బంధువులను పరామర్శించుకోవటం, చక్కగా పలకరించుకోవటం, ప్రతి బంధువులు కూడా మనకి ఈ విందులో అయితే కనిపిస్తారండి. మనం ఎక్కడికో వెళ్ళి పలకరించడం కాకుండా చక్కగా మనకు విందుకు వస్తారు కాబట్టి మన దేవంగులు మన వాళ్ళు అందరూ కూడా ఇక్కడికైతే వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనల్ని పలకరించుకోవడంలో ఆ ఆప్యాయత, అనురాగం చాలా చక్కగా అయితే ఉంటుంది. అంతేకాదండి, ఇక్కడ ప్రోగ్రాలు కూడా చక్కగా చిన్న చిన్న డాన్స్ ప్రోగ్రాలు కూడా పెడతారు ఒక ఎంజాయ్మెంట్ కోసం. చూ మీకు చూపిస్తాను చూడండి. పెద్దలందరికీ కూడా సన్మానం అయితే చేస్తారు. మన బొమ్మన రాజకుమారు అలాంటి వారి పెద్దలు ఉంటారు కదా, దేవంగులకు సంబంధించిన పెద్దలందరికీ కూడా చక్కటి సన్మానం వేదిక అయితే రెడీ చేసి వేదిక చేస్తారు. చక్కగా పిల్లల ఆటపాటలతో చాలా సరదాగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగానో గిఫ్ట్లు ప్రైజెస్ కూడా ఇస్తారు పిల్లలందరికీ. మంచి చాలా చక్కటి ఆనందకరమైన వా వాతావరణంగా ఇక్కడైతే ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ రావడానికి అయితే ఇష్టపడతారు. ఎప్పుడా మనకి కార్తీక మాసం అనే విధంగా అయితే ఉంటుంది. లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదిని.
ఈవెంట్ చూస్తే కనుక వారికి.
ఆ కుర్చీని మాట్లాడబెట్టి ఆ కుర్చీని మాట్లాడబెట్టి.